పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం, పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, కవిత్రయ విరచితమైన ఆదికావ్యం పంచమ వేదముగా ప్రసిద్ధికెక్కిన పద్దెనిమిది పర్వాలతో కూడిన ఆంధ్ర మహాభారతమును వరుస క్రమంలో తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా ఇంతకు ముందు వీడియోకు కొనసాగింపుగా ఈ వీడియో చేస్తున్నాను. మహాభారతమును వీడియోల రూపంలో అందించుటకు ఆర్థిక సహాయమును అందించిన శ్రీమతి శ్రీ కదిరే వైజయంతి విక్రమ్ రెడ్డి గారులకు కృతజ్ఞతాభివందనములు. నా సాహితీ ప్రస్థానంలో నాకు ఆర్థికంగా హార్దికంగా సహకరిస్తున్న మిత్రులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు.
ఏనును దీనిన తలచి మహీనుత విప్రవధ ఎద సహింపక మరి నా సూను సమర్పించితి మత్సూను వధింపంగ రక్కసునకు వశంబే. ఖలునసురనోర్వనోపెడు బలయుతుగా నిరిగి కొడుకు బనిచెదగాక ఇమ్ముల శతపుత్రులగల ధన్యులకైనన్ అనిష్టుడగు తనూజుడు గలడే.
కుంతీదేవి బ్రాహ్మణునితో ఇలా అంటున్నది: నేను కూడా దీన్నే ఆలోచించి బ్రాహ్మణ వధను సహింపక నా కుమారుణ్ణి బకాసురునికి అర్పిస్తానన్నాను. నా కుమారుణ్ణి చంపడం ఆ రాక్షసుడికి సాధ్యం కాదు. దుర్మార్గుడైన రాక్షసుణ్ణి చంపగల బలవంతుడని తెలిసే నా కుమారుణ్ణి పంపుతున్నాను. కాకుంటే వంద మంది కొడుకులున్న వాళ్ళకైనా ఇష్టం కాని కొడుకు ఉంటాడా? ఈతని చేత తొల్లియు పెక్కన్ రసురులు నిహతులైరి. వీడు మహాబల సంపన్నుండు, మంత్రసిద్ధుండు అని భీముం పిలిచి ఈ బ్రాహ్మణు నాపదందలగి నాకు మనఃప్రియంబు సేయుమనిన వల్లే అని భీముండా రక్కసు జంపంబూనే. బ్రాహ్మణుండును తన బంధువర్గంబుతో సంతసిల్లెను. అంత ధర్మార్జున నకుల సహదేవులు వచ్చి పరమహర్ష పరిపూర్ణుండై ఉన్న పవనతనయునాకారం ఉపలక్షించి విస్మితులగుచుండ ధర్మతనయుండల్లన తల్లికిన్ ఇట్లనియే: ఇతడు ఇదివరకు కూడా చాలామంది రాక్షసులను చంపాడు. ఇతడు మహాబలవంతుడు, మంత్రసిద్ధి గలవాడు అని భీముణ్ణి పిలిచి ఈ బ్రాహ్మణుని ఆపద తీర్చి నా మనసుకు సంతోషాన్ని కూర్చుమనగా సరే అని భీముడు ఆ రాక్షసుణ్ణి చంపడానికి పూనుకున్నాడు. బ్రాహ్మణుడు కూడా తన బంధువులతో కలిసి సంతోషించాడు.
తరువాత ధర్మరాజు, అర్జునుడు, నకుల సహదేవులు వచ్చి మహానందంతో ఉండే భీముని రూపాన్ని చూసి ఆశ్చర్యపడుతుండగా ధర్మరాజు మెల్లగా తల్లితో ఇట్లా అన్నాడు.
నరనుత కీర్తి ఈ అనిలనందనుడెవ్వరితోడనేని భీకర సమరంబుసేయ సమకట్టిన ఎట్లు మహానురాగ నిర్భరముననున్నవాడు ఇతని భావము సూడగ వేరు వీని సుస్థిర బలు మీరు పంచితిరో చెచ్చెరతాన ఉపక్రమించెనో.
భీముడు ఎవరితోనో భయంకర యుద్ధం చేయడానికి పూనుకున్నట్లు మహా సంతోషంగా ఉన్నాడు. ఇతని స్థితి చూస్తే ఎప్పటిలాగా లేదు. ఈ భీముణ్ణి మీరు ఆజ్ఞాపించారా, లేక తనంతట తానే యుద్ధానికి పూనుకున్నాడా
అని అడిగిన ధర్మతనయునకు కుంతీదేవి ఈ ఏకచక్రపురంబున బ్రాహ్మణుల బకాసురుండు బాధించుటయు, తమ విడిసిన ఇంటి బ్రాహ్మణునికైన ఆపదయు, దానిందీర్ప పవనతనయు బ్రాహ్మణార్థంబుగా తన సమర్పించుటయున్ చెప్పిన విని ధర్మజుండు దుఃఖించి, ఇది ఏమి సాహసంబు చేసితిరి? ఒడ్ల కొడుకులకుంగా తమ కొడుకుల విడుచు దుర్బుద్ధులునుంగలరే, ఇది లోకాచార విరుద్ధంబు. మరియు భీమసేనుడు మీకు విడువందగియడు కొడుకే
అని అడిగిన ధర్మరాజుకు కుంతీదేవి ఏకచక్రపురంలోని బ్రాహ్మణులను బకాసురుడు బాధించడాన్ని, తాము విడిది ఉన్న ఇంటి బ్రాహ్మణునికి కలిగిన ఆపదను, దాన్ని తీర్చడానికి బ్రాహ్మణుని కొరకు తాను భీముణ్ణి పంపడాన్ని చెప్పగా విని ధర్మరాజు దుఃఖించి, ఇదేమి సాహసం? ఇతరుల కొడుకులను రక్షించడానికి తమ కొడుకులను కోల్పోయే దుర్బుద్ధులు ఉన్నారా? ఇది లోక పద్ధతికి విరుద్ధం. అంతేకాదు, భీమసేనుడు మీకు విడువదగిన కుమారుడా?
ఇతని విక్రమమాశ్రయించియ కాదే అయ్యడ లక్క ఇల్లు వెల్వడగంటిమి. అడవిలో నిద్రావశాత్ములమయ్యున్న మన నిద్ర జరుపగాదని హిడింబు నెడగల్గొనిపోయి ఎక్కటి సంపిన దండిత శత్రుడీ తండకాడే. ఇతని బల్మిన కాదే ఎంతయు భీతులై ధృతరాష్ట్రనందను ధృతియుదరిగి నిద్రలేక తమకు నిలుచునుపాయంబులొండు దక్కి వెదకుచున్నవారు బలియునిట్టి భీము బ్రాహ్మణార్థముగాన్ అసురవాత ద్రోతురవ్వ ఇట్లు అసురవాత ద్రోతుర అవ్వ ఇట్లు.
అక్కట దుఃఖాతిశయంబున మతి భ్రమణం వయ్యంగాకేమి అనిన కొడుకునకు కుంతి ఇట్లనియే.
ఇతని పరాక్రమాన్ని ఆశ్రయించే కదా అక్కడ లక్క ఇంటి నుండి బయటపడగలిగాము. మనం మైమరచి నిద్రించేటప్పుడు మన నిద్రకు భంగం కలగకూడదని హిడింబాసురుడిని దూరంగా తీసుకొని పోయి ఒంటరిగా చంపినవాడితడే కదా. ఇతని బలం చూసే కదా భయపడి కౌరవులు నిద్రలేక తమకు నిలిచే ఉపాయాలు, అంటే బ్రతికి బట్టకట్టే ఉపాయాలు వెతుకుతున్నారు. అమ్మా, అట్లాంటి బలవంతుడైన భీముణ్ణి బ్రాహ్మణుని కోసం బకాసురుని నోట్లో ఇట్లా తోస్తారా? అయ్యో, దుఃఖం అమితంగా ఏర్పడడం వలన మతి భ్రమణం జరిగిందా ఏమి అని అనగా ధర్మరాజుతో కుంతీదేవి ఈ విధంగా అన్నది.
భ్రమ విమోహలోభ భయపరిభూతనై కొడుకు విడువనంత విడగనయ్యా, ఏను భీము శక్తి ఎరుగక పంచిన దానగాను వినుము వీని శక్తి, వినుము వీని శక్తి. వీడు పుట్టిన పదియగునాడు పెలుచబడియే నా చేత నుండి అప్పర్వతమున పడిన వడి చేసి బాలకు నొడలు దాకి అచటి రాలెల్ల పెల్లును గయ్యజూవే, అచటి రాలెల్ల పెల్లును గయ్యజూవే.
భ్రాంతికి, మోహానికి, ఆశకు, భయానికి వశమై కొడుకును పోగొట్టుకోవడానికి నేనంత వెర్రిదాన్నటయ్యా. భీముని శక్తి తెలియక నేనీ పని అప్పగించలేదు. ఇతని శక్తి వినుము. ఈ భీముడు పుట్టిన పదవ రోజు నా చేతి నుండి జారి ఆ పర్వతం మీద గట్టిగా పడ్డాడు. వేగంతో పడ్డవాడి శరీరం తగిలి అక్కడి రాళ్లన్నీ పొడి పొడిగా అయ్యాయి సుమా.
అట్టి వజ్రకాయుండు వజ్రధరునైన నోర్వనోపునట్టి సమర్థుండు రక్కసునస్త్రమంబున జంపి ఇందుల బ్రాహ్మణుల బాధయుడుచున్ పవన తనయునుద్దేశించి సంతాపింపవలవదు. మనకు సుఖ నివాసంబు చేసి పరమోపకారి అయిన ఆ బ్రాహ్మణునకు ప్రత్యుపకారంబు సేయ సమకూరే.
ఆ విధంగా వజ్రం వంటి దేహం గల భీముడు వజ్రాయుధుడైన దేవేంద్రుడినైనా జయించగల సమర్థుడు. రాక్షసుణ్ణి సులభంగా చంపి ఈ ఊరి బ్రాహ్మణుల బాధ తీర్చగలడు. అతన్ని గురించి దిగులు పడనక్కరలేదు. మనం సుఖంగా ఉండడానికి తగిన నివాసాన్ని కూర్చి మిక్కిలి ఉపకారం చేసిన ఈ బ్రాహ్మణునికి ప్రత్యుపకారం చేయడానికి తగిన అవకాశం లభించింది.
ఉత్తమ క్షత్రియుండొరుల దుఃఖంబులు తలగంగబుట్టిన ధర్మశీలుడు అలయక మృత్యు భయంబైనచో విప్రుగాచి సత్పుణ్యలోకములు వడయు. ధన్యుడై క్షత్రియు దయగాచి బుధలోక కీర్తనీయం బగు కీర్తి వడయు. వైశ్య శూద్రులగాచి వసుధాతలస్థిత సర్వప్రజానురంజనము వడయున్. అనఘా సన్మునీంద్రుడైన వేదవ్యాసు వలన దీని నిక్కువముగ వింటి బ్రాహ్మణులకు ప్రియము పాయక చేయంగ కాన్పజూవే పుణ్యకర్మ ఫలము.
ఉత్తమ క్షత్రియుడు ఇతరుల దుఃఖాలు తొలగించడానికి పుట్టిన ధర్మశీలుడు. ఆలస్యం చేయక మృత్యు భయం కలిగిన బ్రాహ్మణుణ్ణి కాపాడితే అతడు పుణ్యలోకాలు పొందుతాడు. ధన్యుడై క్షత్రియుణ్ణి దయతో రక్షిస్తే పండితుల చేత ప్రశంసించదగిన కీర్తిని పొందుతాడు. వైశ్యులను శూద్రులను రక్షిస్తే భూమండలంలో ప్రజలందరి అనురాగాన్ని పొందుతాడు. ఈ విషయం ముని శ్రేష్ఠుడైన వేదవ్యాసుడు చెబితే విన్నాను. బ్రాహ్మణులకు ఇష్టమైనది తప్పక చేయాలని చూడడమే సుమా మహాపుణ్యఫలం.
జననుత బ్రాహ్మణ కార్యము సనజేసిన బ్రాహ్మణ ప్రసాదంబున నీకును నీ తమ్ములకును నగు అనవరత శ్రీ సుఖాయురైశ్వర్యంబుల్ అనిన విని ధర్మతనయుండు కుంతీదేవి కారుణ్య బుద్ధికి బ్రాహ్మణ భక్తికి ధర్మ నిత్యతకు సంతసిల్లి తానును భీమసేను నియోగించెను. అంత భీముండ విప్రునకిట్లనియే.
బ్రాహ్మణ కార్యం పూర్తి చేస్తే వారి అనుగ్రహం వలన నీకు నీ తమ్ములకు అంతులేని సంపద, సుఖం, ఆయువు, అధికారం కలుగుతాయి అని చెప్పగా విని ధర్మరాజు కుంతీదేవి యొక్క దయార్ద్ర బుద్ధికి, బ్రాహ్మణ భక్తికి, ధర్మాచరణానికి సంతోషించి తాను కూడా భీమసేనుణ్ణి ఆజ్ఞాపించాడు. అప్పుడు భీమసేనుడు బ్రాహ్మణునితో ఇట్లా అన్నాడు.
కడుపు నిండా కుడువ కానమి రేయెల్ల కన్ను వందకున్న కరముడస్సియున్నవాడా నాకు నోపుదురేని ఆహార తృప్తి సేయుడట్టులైనా బలము పెద్దగలిగి పాపిష్ఠు రక్కసు జంపి ఇప్పురమున జనులకెల్ల హర్షమే నునర్తున్ అనవుడు విప్రుడు తాను చుట్టములును తత్క్షణంబా. పలుతెరంగుల పిండి వంటలు పప్పుకూడును నేతి కుండలు గుడంబు దధి ప్రపూర్ణ ఘటంబులుంగొని వచ్చీన్ అలఘు సత్వుడు మారుతాత్మజుడన్నిటన్ గత ఖేదుడై బలముగల్గి కడంగెన్ అప్పుడు బ్రాహ్మణార్థము సేయగన్.
కడుపు నిండా తిండి లేకపోవడం చేత రాత్రి పూర్తిగా నిద్ర లేదు. అందుచేత మిక్కిలి అలసిపోయి ఉన్నాను. పెట్టగలిగితే నాకు తృప్తిగా ఆహారం పెట్టండి. అట్లయితే బలం ఎక్కువగా పొంది ఆ పాపాత్ముడైన రాక్షసుణ్ణి చంపి ఈ ఊరి జనులందరికీ సంతోషాన్ని కలిగిస్తానని అనగా బ్రాహ్మణుడు తాను చుట్టాలు అప్పటికప్పుడే అనేక విధములైన పిండి వంటలు, పప్పు, అన్నము, నేతి కుండలు, బెల్లం, పెరుగు నిండిన కుండలు తీసుకుని వచ్చి ఇస్తే వాటినన్నింటినీ తిని బలవంతుడైన భీముడు అలసట తీర్చుకొని బ్రాహ్మణుని ఆపద తీర్చడానికి బకాసురుని మీదికి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు.
ఇట్లు భీమసేనుండిష్టాన్నోపభోగంబునం తృప్తుండై భక్ష్యాన్న పూర్ణంబైన శకటంబునెక్కి దక్షిణాభిముఖుండై బకాసురుండున్న చోటికింజని ఆర్ద్ర శుష్క కళేబర దుర్గంధ నిందితంబైన బకస్థానంబుడాయక ఎడగలిగి యమునా తీరంబున శకటంబు నిలిపి ఆ రక్కసుం బిలుచుచు వాని వచ్చునంతకు మిన్నకుండ నేల అని కాళ్ళు సేతులు గడిగికొని ఆచమించి ఆ శకటంబుపై కూడు కుడుచుచుండెను. అట బకాసురుండును.
ఈ విధంగా భీమసేనుడు ఇష్టమైన ఆహారాన్ని తిని తృప్తి నొంది పిండి వంటలతో అన్నంతో నిండిన బండినెక్కి దక్షిణ దిశగా బకాసురుడుండే చోటికి వెళ్ళి పచ్చివి ఎండినవి అయిన పీనుగుల కంపు కొట్టే బకాసురుని నివాస స్థానాన్ని సమీపించక యమునా నది తీరాన బండి నిలిపి ఆ రాక్షసుణ్ణి పిలుస్తూ వాడు వచ్చే వరకు ఊరికే ఉండడం ఎందుకని కాళ్ళు చేతులు కడుక్కొని ఆచమనం చేసి బండి మీది ఆహారం తినసాగాడు. అక్కడ బకాసురుడు,
ప్రొద్దునేడు పెద్దపోయే నిత్యమునిట తెచ్చియిచ్చు బలియు తెచ్చియీగనుల్ల కెలుగులిచ్చుచున్నవాడం మనుజాధముండు మెచ్చడయ్యెననుచూ అలిగి ఔడుగరచి ఆకటి పెలుచన నిలువనోపకాసుర నింగిదాక విరిగి అరుగుదెంచె భీమరూపంబుతోన్ ఉగ్రభంగి భీముడున్న దెసకు. చనుదెంచి ముందట శకటంబుపై నుండి ఓడక కుడుచుచునున్న భీము దవులజూచి నిత్యము నాకు నియమించి కొనివచ్చు కూడేల కుడిచెదీవు కడు క్రొవ్విరి ఏకచక్రంబున వారలకేనింత ఎల్లిద మేలయైతినని డాయవచ్చి అయ్యనిల నందను వీపు పిడికిట బొడిచిన బెదరక అసురవలను సూడకొండు వగవక ఎప్పటి ఎట్లు కుడుచుచున్న అలిగి బకుడు వీని బాగుసూడ వేరంచు డాసిన తరువు బెరికి కొనుచు తాకుదెంచే.
ఈరోజు పొద్దుపోయింది. ప్రతిరోజు ఇక్కడికి తెచ్చి ఇచ్చే బలిని తెచ్చి ఇవ్వడం ఇష్టపడక ఆ నీచ మానవుడు నన్ను లెక్క పెట్టక పిలుస్తున్నాడు అని బకాసురుడు కోపించి అధికమైన ఆకలిని తాళలేక ఆకాశం ఎత్తున విజృంభించి భయంకరమైన ఆకారంతో భయంకరమైన విధంగా భీముడుండే దిక్కుకు వచ్చినాడు. వచ్చి తనను చూసి భయపడక బండి మీద ఉండి ఆహారం తింటున్న భీమసేనుణ్ణి దూరం నుండి చూసి, ప్రతిరోజు నాకై తెచ్చే అన్నాన్ని ఈవేళ నీవు తింటున్నావా అని ఏకచక్రపురవాసులు పొగరు పట్టినారు. వాళ్లకు నేనెందువలన ఇంత చులకనయ్యాను అనుకొని సమీపించి భీముడి వీపున పిడికిటితో పొడిచాడు.
భీముడు బెదరక ఆ రాక్షసుని వైపు కూడా చూడకుండా వేరే ఏమీ ఆలోచించక ఎప్పటి వలె అన్నం తింటుండగా బకాసురుడు కోపించి వీడి తీరు వేరుగా ఉన్నదని పక్కన ఉండే చెట్టును పెరికి భీముని దగ్గరకు తీసుకొని వచ్చాడు.
అంతకు ముందర భీమసేనుండంత కూడునుంగుడిచి అనంత బల సమేతుండై అంతకాకారంబున మల్ల సరచుకొని ఆర్చుచు, ఇంచుకయేని పాపమున కెన్నడు రోయక ఎల్లవారి బాధించి మనుష్య మాంసములు దించును క్రొవ్వితి వాని నెల్ల గ్రక్కించెద నీ మదాంధ్యముడిగించెదన్ ఇప్పుడ కాలు ప్రోలికేగించెదా చక్కనై నిలుము కిట్టి రణంబున రాక్షసాధమా
అనుచు సమీరణ సుతుండు తన సమీపంబుననున్న విశాల సాల వృక్షంబు వెరికికొని రక్కసుపై వైచిన వాడును తన చేతి వృక్షంబున దాని భగ్నంబు చేసెన్. ఇట్లిరువురు నొక్కవడి వృక్ష యుద్ధంబు చేసి ఆసన్న మహీరుహంబులు సమసిన మల్ల యుద్ధ సన్నద్ధులై అంతకు ముందు భీమసేనుడు మొత్తం ఆహారాన్ని తిని మిక్కిలి బలవంతుడై యమధర్మరాజు రూపం వంటి రూపాన్ని దాల్చి భుజం తట్టి అరుస్తూ, నీచ రాక్షస, ఎన్నడూ పాపానికి కొంచెమైనా వెనుకాడక అందరినీ బాధించి మనుష్యుల మాంసాలను తిని పొగరెక్కినావు. వాటినన్నింటినీ క్రక్కిస్తా. క్రొవ్వెక్కడం చేత కలిగిన నీ కన్నుగానిని తనాన్ని అణచివేస్తాను. ఇప్పటికిప్పుడే నిన్ను యమపురికి పంపిస్తా. యుద్ధానికి సిద్ధమై నిలబడుము అని అంటూ వాయుపుత్రుడైన భీముడు తనకు సమీపాన ఉన్న ఒక పెద్ద మద్ది చెట్టును పెరికి రాక్షసుడి మీద వేయగా వాడు తన చేతిలో ఉండే చెట్టుతో దాన్ని విరగ్గొట్టాడు. ఈ విధంగా ఇద్దరూ చెట్లతో యుద్ధం చేసి చుట్టుప్రక్కల ఉండే చెట్లన్నీ నశించగా మల్ల యుద్ధానికి పూనుకున్నారు.
పరువడి నుండురున్ పెనగి పట్టుచు త్రోచుచు నీడ్చుచున్ పరస్పర జయకాంక్షులైన బక పాండవ వీరుల పాదఘట్టనన్ ధరణి తలంబు గ్రక్కదలి తన్నికట ద్రుమవల్లులిల్ల జర్జరితములయ్యే నిష్ఠుర విశాల శిలల్ నురుమయ్యనయ్యడన్. ఇద్దర హుంకృతి ధ్వనులు నిద్దర భూరి భుజారవంబునై ఇద్దర ముష్టిఘాత జనితేరిత దారుణ నిస్వనంబున్ ఐ ఇద్దర పాద ఘటిత మహీరవమున్ విని చూపరెల్లనున్ తద్దయు భీతిన్ అచ్చటికి తారెడగల్గగ పారిరొక్కడై.
క్రమంగా భీమ బకాసురులు ఒకరితో ఒకరు కలబడి పట్టుకుంటూ త్రోసుకుంటూ ఈడ్చుకుంటూ విజయం సాధించాలని మల్ల యుద్ధం చేస్తుంటే అక్కడి భూభాగం ఎక్కువగా చలించింది. ప్రక్కల ఉండే అన్ని చెట్లు తీగలు చెల్లాచెదురయ్యాయి.
కఠినములైన పెద్ద బండలు కూడా పిండి అయ్యాయి. భీమ బకాసురులిద్దరి యొక్క హుంకారాలు, భుజాల చప్పుడు, పిడికిటి పోట్ల ధ్వని, కాళ్ల తొక్కిళ్ల చేత భూమి నుండి పుట్టిన శబ్దం విని చూసేవారంతా మిక్కిలి భయపడి ఒక్కటిగా అక్కడి నుండి పరుగెత్తినారు.
ఇట్లు భీమ బకాసురులాసురంబునం బెనంగి మల్ల యుద్ధంబు సేయునెడా కడగి వృకోదరుండసురం బడగా ధరవైచి వామపాదంబున జేడ్పడ వాని రొమ్ము తాచన్ కడుకొని అసురయును లేచి కడునుద్ధతుడై అనిల సుతుబట్టికొని పెల్సన త్రోచి కడంగి కనకశైల నికుంజంబును బోని వాని వక్షము తన దృఢతర ముష్టి బొడిచే తద్దయు నలుకన్.
భీముండును వాని హీన సత్వంగా నిరింగి సురవాస్తి హస్తానుకారంబులైన సవ్య దక్షిణ హస్తంబులన్ అమ్మనుజ కంటకు కటి కంఠ ప్రదేశంబులు వట్టికొని
దారుణ జానుదండమున దండధర ప్రతిముండు భీకరాకారుడు వాని వీపు విరుగంబొడిచన్ పిసితంబుతో నవద్వారములన్ మహారుధిరధారలు బోరననుల్కి మాంస పంకారుణ వారి ఘోర నదులై పరవన్ విపినాంతరంబునన్.
ఇట్లు బకాసురుండు భీముచేత నిహతుండై విగత జీవితుండగుచుండి అరచినన్ అమ్మహాధ్వని విని వాని బాంధవులైన రక్కసులు పెక్కండ్రు పరతెంచిన వారలంజూచి భీముండిట్లనియే. ఈ విధంగా భీమ బకాసురులు రాక్షసంగా కలబడి మల్ల యుద్ధం చేసే సమయంలో ప్రయత్నించి భీముడు బకాసురుణ్ణి నేల మీద పడేసి అతని ఎదను ఎడమకాలితో తన్నాడు. వాడు కూడా ప్రయత్నించి లేచి మిక్కిలి విజృంభించి భీముణ్ణి గట్టిగా పట్టుకొని నెట్టి మేరు పర్వతం మీది పొదరింటిని పోలిన అతని ఎదను అమితమైన కోపంతో గట్టిగా తన పిడికిలితో పొడిచాడు. భీముడు కూడా ఆ బకాసురుడు బలహీనుడు కావడాన్ని గమనించి ఐరావతం యొక్క తొండాల వంటి బలమైన తన ఎడమ కుడి చేతులతో వాడి నడుమును గొంతును పట్టుకొని దండధరుని వలె అంటే యముని వలె భయంకర ఆకారుడై మహా కఠినమైన తన మోకాలనే దండంతో బకాసురుని నవద్వారాల నుండి మాంసంతో కూడిన నెత్తుటి ధారలు ప్రవాహంగా వచ్చి అడవి మధ్యలో మాంసం అనే బురదతో ఎర్రని నీటితో భయంకరములైన నదుల వలె ప్రవహించేటట్లు ఆ రాక్షసుని వీపు విరిగేలా పొడిచాడు. బకాసురుడు భీముని చేత హతుడై ప్రాణం పోయేటప్పుడు పెద్దగా అరవగా ఆ ధ్వని విని అతని బంధువులైన అనేక మంది రాక్షసులు పరుగెత్తుకొని రాగా వారిని చూసి భీముడు ఇలా అన్నాడు.
ఇంక నిన్నండు రక్కసులి దురాత్మునట్లు మనుజుల దినకుండు అడరి మనుజ భక్షణము చేసితిరయేని బకుని ఎట్లు చత్తురని రక్కసులకెల్ల చాటె వినగా రక్కసులకెల్ల చాటే వినగా.
ఇంకెప్పుడు మీరు ఈ దుర్మార్గుని వలె మానవులను తినవద్దు. తింటే ఈ బకాసురుడి వలె మీకు కూడా చావు తప్పదని ఆ రాక్షసులందరూ వినేటట్లు భీముడు ప్రకటించాడు. అంతనా రాక్షసులు భీతులై భీము చేసిన సమయంబున కొడంబడి నాటంగోలెన్ ఏకచక్ర నివాసులకున్ ఉపద్రవంబు చేయనోడిరి. అట్లు భీముండు బకాసురుంజంపి వానింజంపుట జగద్విదితంబుగా తత్కళేబరం వీడ్చుకొని వచ్చి నగరద్వార సమీపంబున వైచి అందుల విప్రులకు సంతోషంబు చేసి నిజ నివాసంబునకుంజని తత్వృత్తాంతంబంతయు తల్లికి సహోదరులకుంజెప్పియున్నంత
వీడొక మంత్రసిద్ధుడగు విప్రుడు అసాధ్య బలున్ బకాసురున్ నేడు అని చంపెనట్టే ఇతనించని చూతమయంచు చెచ్చరన్ పోడిగ వేత్రకీయమున భూసురులాదిగ వచ్చి చూచిరి అవ్వాడి మగంటిమిన్ వెలయువాని వృకోదరున్ ఎల్లవారలున్.
అప్పుడు రాక్షసులు భయపడి భీముడు చేసిన నియమానికి అంగీకరించారు. ఆ రోజు నుండి ఏకచక్రపురవాసులకు కీడు చేయడానికి భయపడ్డారు. బకాసుర వధ లోకానికంతటికీ తెలిసేటట్లు భీముడు ఆ రాక్షసుని శవాన్ని ఈడ్చుకొని వచ్చి ఏకచక్ర నగర ద్వారం దగ్గర పడవేసి ఆ నగరంలోని బ్రాహ్మణులకెల్లా సంతోషం కలిగించి తన ఇంటికి వెళ్ళి తల్లికి సోదరులకు జరిగిన వృత్తాంతం చెప్పాడు. అప్పుడు వీడొక మంత్రసిద్ధిగల బ్రాహ్మణుడు, జయించ సాధ్యం కాని బలవంతుడైన బకాసురుణ్ణి ఈరోజు యుద్ధంలో సులువుగా చంపినాడు, వెళ్ళి చూద్దాం అని ఏకచక్రపురంలోని బ్రాహ్మణులందరూ త్వర త్వరగా వచ్చి తీక్ష్ణమైన పౌరుషం చేత ప్రకాశించే భీముణ్ణి చూశారు.
అని ఇట్లు పాండు నృపనందనుల చరిత్రంబు సెప్పే తా వైశంపాయనుడు జనమేజయునకని జన వినుత చరిత్ర పాత్ర సౌజన్యనిధి.
జనులచే కీర్తింపబడిన చరిత్ర కలిగి మంచితనానికి నిధివైన ఓ రాజరాజ నరేంద్ర, ఈ విధంగా పాండవుల చరిత్రను వైశంపాయనుడు జనమేజయుడికి చెప్పాడు అని సూతుడు శౌనకాది మహామునులకు చెప్పినాడు.